Hi everyone, welcome to Major Srinivas CDPO EO classes. చాలామంది అభిప్రాయం అంటే ఎగ్జామ్ ఎవరైతే రాశారో అభ్యర్థులు, కోచింగ్ సెంటర్లు, ఫ్యాకల్టీలు వీళ్ళందరూ కూడా అభిప్రాయపడుతుంది ఏంటి అంటే CDPO పేపర్లు చాలా ఈజీగా వచ్చాయి. అయితే CDPO paper EO papers compare చేస్తే EO పేపర్సు CDPO పేపర్ల కన్నా ఈజీగా వచ్చాయి. అలాగే CDPO పేపర్ దగ్గరికి వచ్చేసరికి ఇవి నిజంగా, ఇది నిజమేనా, అసలు నిజంగానే ఈజీగా వచ్చాయి అనేటువంటిది దీని మీద చాలా ప్రీమెచ్యూర్డ్గా కంక్లూజన్కి వస్తున్నారండి. కారణం ఏంటి అంటే TGPSC వారు ఈ పేపర్ని సెట్ చేసినప్పుడు చాలా ఎనలిటికల్గా, అలాగే అది కరెక్ట్ అనిపిస్తుంది చూసిన వెంటనే, కానీ కాన్సెప్చువల్గా క్లారిటీ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే పెట్టదగే విధంగా క్వశ్చన్స్ ఉన్నాయి. ఎవరైతే తొందరపడి క్వశ్చన్స్కి ఆన్సర్ చేశారో వాళ్ళు ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి CDPO పేపర్స్ ఈజీగా వచ్చాయా లేదా అనేటువంటి విషయం క్వశ్చన్ పేపర్ బయటికి రిలీజ్ అయిన తర్వాత, కీ వచ్చిన తర్వాత అభ్యర్థులు అంచనాకి రావాల్సి ఉంటుందండి. అయితే ఇప్పుడు అందరూ కూడా కట్ ఆఫ్ మార్కు ఎంత ఉంటుంది, చాలా ఈజీగా వచ్చింది కదా, కాబట్టి దాదాపు 300 మార్కులు పేపర్ 2లో 300 మార్కులకి 250 దాటొస్తాయి. అలాగే పేపర్ 1 కాస్త డిఫికల్ట్గా వచ్చింది కాబట్టి ఒక 90 మార్కులు దాటొస్తాయని ఇలా అంచనాలకు వస్తున్నారు. Please wait for the question paper to release. Question paper బయటకు వచ్చిన తర్వాత ఆ క్వశ్చన్స్ అనేటువంటివి ఎలా ఉన్నాయి, మొత్తం నాకు అభ్యర్థులు డిస్కస్ చేసినటువంటి క్వశ్చన్స్ మేరకు నేను వచ్చిన అంచనా ఏంటి అంటే అవి చాలా కాన్సెప్చువల్గా ఉన్నాయి. ఎవరైతే కాన్సెప్చువల్గా సబ్జెక్ట్ మీద కమాండ్ సాధిస్తారో, ఎవరైతే ఎనలిటికల్గా ఆలోచిస్తారో వాళ్ళు కొంచెం మిగిలినటువంటి అభ్యర్థుల కన్నా మెరుగ్గా ఆన్సర్ చేసేటువంటి అవకాశం ఉందండి. లేకపోతే మన స్టూడెంట్స్ విషయం దగ్గరకు వచ్చేసరికి మనం స్టార్టింగ్ నుంచి కూడా కోచింగ్లో మీకు జస్ట్ టీచింగ్ చేయట్లేదు, కోచింగ్ ఇస్తున్నాను, మెంటర్షిప్ ఇస్తున్నాను, గైడెన్స్ ఇస్తున్నాను. అంటే క్వశ్చను వస్తే ఎలా ఆన్సర్ చేయాలి, టాపిక్లో ఏ ఏరియా నుంచి క్వశ్చన్ వచ్చేటువంటి అవకాశం ఉంది, అంటే క్లాస్ చెప్తున్నప్పుడే మీకు ఇక్కడ క్వశ్చన్ వచ్చేటువంటి అవకాశం ఉంది అని చెప్పిన ప్రతి చోట కూడా ఈసారి ఎగ్జామ్లో క్వశ్చన్ వచ్చిందండి. అలాగే క్వశ్చన్ నేను చెప్పాను, మ్యాచ్ the following ఇస్తాడు, అలాగే స్టేట్మెంట్లు ఇచ్చి ఆ స్టేట్మెంట్లో ట్రూ ఆర్ ఫాల్స్ అనేటువంటిది అడుగుతారు, ఏది కరెక్ట్ ఏది కాదని అడుగుతారు. అలాగే దాన్ని మనకి క్రోనలాజికల్ ఆర్డర్లో పెట్టమని అడుగుతారు. ఇవన్నీ కూడా క్వశ్చన్స్ ఉంటాయని చెప్పేసి నేను చెప్పాను, అవే క్వశ్చన్స్ వచ్చాయండి. ముఖ్యంగా మన స్టూడెంట్స్ ప్రిపేర్ అయినటువంటి మెటీరియల్ ఏది దో ఈ CDPO second edition కానీ, అలాగే నేను మన అభ్యర్థులకి, బయట అభ్యర్థులు చదువుకున్నారో లేదో మనకు ఐడియా లేదు, కానీ నా ప్రజెంట్ స్టూడెంట్స్ 500 మంది, పాస్ట్ స్టూడెంట్స్ సుమారు 1500 మంది, మొత్తం దాదాపు 2000 మంది ఈ బుక్స్ చదివారండి.
CDPO book, అలాగే గ్రూప్ 1 గ్రూప్ 2కి రాసినటువంటి సోషియాలజీ బుక్కు, దాంతోపాటు 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు కాన్సెప్ట్స్ చదవమని చెప్పాను. బేసిక్ కాన్సెప్ట్స్, సోషలు అలాగే సైన్సు, దీంతోపాటు బిట్ బ్యాంకు, ఈ పుస్తకాల నుంచి ప్రశ్నలు చాలా అద్భుతంగా వచ్చాయండి. ప్రశ్నలు చాలా అద్భుతంగా వచ్చాయి. డైరెక్ట్గా వచ్చే కారణం ఏంటి అంటే ఈ పుస్తకాలని నేను తయారు చేసింది ఏంటి అంటే బేసిక్ స్టాండర్డ్ రిఫరెన్స్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి రిఫరెన్స్ మెటీరియల్ ప్రొఫెసర్లు రిఫర్ చేసినటువంటివి, అంటే TGPSC లో మనకి రిఫర్ చేస్తూ ఉంటారండి. అంటే స్టాండర్డ్ బుక్, ఇప్పుడు సోషియాలజీ బుక్ ఉందంటే సోషియాలజీకి sociology by Haralambos, Indian society by Ram Ahuja, Indian tribes by Nadeem Hasnain, ఇలాగా. అలాగే ఫుడ్ అండ్ న్యూట్రిషన్కి సంబంధించి పుస్తకాలు, చైల్డ్ డెవలప్మెంట్కి సంబంధించినవి అయితే శ్రీలక్ష్మి మేడం పుస్తకాలు, ఇవన్నీ కూడా స్టాండర్డ్ రిఫరెన్స్ పుస్తకాలండి. వాటినన్నింటినీ కూడా తీసుకుని తెలుగు మీడియం అభ్యర్థులకి ఇవన్నీ కూడా అందుబాటులో ఉండవు కాబట్టి వాటిని జాగ్రత్తగా ట్రాన్స్లేట్ చేసి ఈ పుస్తకాలు ఇవ్వడం జరిగింది. అందుకే మనకి 100కి 100% మన మెటీరియల్ నుంచి, మన క్లాసుల నుంచి ఈ యొక్క క్వశ్చన్స్ అనేటువంటి రావడం జరిగిందండి. ఇది దీనికి ప్రధానమైనటువంటి కారణం. అదేవిధంగా మనకి గర్వకారణం ఏంటి అంటే మనం ఏదైతే ముందు రోజు ఆ వారంలో చెప్పుకున్నటువంటి క్లాసులు ఇంకా వేరే వేరే చోట కోచింగ్లు తీసుకునేటువంటి వాళ్ళ దగ్గర కూడా అందుబాటులోకి వెళ్ళింది. వాళ్ళు మన బుక్స్నే ఫాలో అయ్యారు, మన మెటీరియల్నే ఫాలో అయ్యి వాళ్ళు యూట్యూబ్లో వీడియోలు చేయడాలు, అలాగే వాళ్ళ క్లాసుల్లో వాళ్ళ విద్యార్థులు చెప్పడాలు చేయడాలు, ఆ విధంగా కూడా పరోక్షంగా చాలామంది మనకి బెనిఫిట్ పొందడం అనేటువంటి జరిగిందండి. ఏదేమైనప్పటికీ కూడా ఈ స్టాండర్డ్ రిఫరెన్స్ బుక్స్ అనేటువంటివి, అలాగే మీకు లాస్ట్లో ఈ బుక్ తీసుకుని వచ్చాయండి. ఇది ఏపీకి తెలంగాణకి ఇద్దరికి ఉపయోగపడుతుంది అని చెప్పేసి మనకి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్సు, అలాగే మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ అవి తయారు చేయడం జరిగింది. ఇవి శ్రీలక్ష్మి మేడం బుక్ దగ్గర నుంచి తీసుకుని మనం తయారు చేయడం జరిగిందండి. అవన్నీ కూడా బిట్స్ కింద వచ్చినాయి. అలాగే పథకాలు చాలామంది నాతో డిబేట్ చేశారండి, సార్ పథకాలు అనేటువంటి పాత పథకాలు చదవాలా అనేటువంటిది. ఇక్కడ పథకాలు కొత్తవా పాతవా అన్నది ఇంపార్టెంట్ కాదండి. అక్కడ సిలబస్లో పథకాలు అనేటువంటివి ఇచ్చారు. ఆ పథకాలకు సంబంధించినటువంటి బుక్ ఇందులోంచి కూడా మంచి మంచి ప్రశ్నలు అనేటువంటివి రావడం జరిగిందండి. ఓవరాల్గా కనుక చూసినట్లయితే ఈ పుస్తకాలు, ఈ మెటీరియల్ చదివినటువంటి వాళ్ళు, మన దగ్గర కోచింగ్ తీసుకున్నటువంటి, గతంలో కోచింగ్ తీసుకున్నటువంటి వాళ్ళు, ప్రస్తుతం కోచింగ్ తీసుకున్నటువంటి వాళ్ళు, చెప్పాను కదా డైరెక్ట్గా ఆన్లైన్లో మనకు సుమారు 500 మంది దాకా తీసుకున్నారు. అలాగే యాప్ ద్వారా 1500 మంది, ఇటు ప్రీవియస్ కానీ ప్రజెంట్ కానీ ఓవరాల్గా కనుక చూస్తే దాదాపు 2000 మంది స్టూడెంట్స్ ప్రత్యక్షంగానో పరోక్షంగానో బెనిఫిట్ పొందడం అనేటువంటి జరిగిందండి. కాబట్టి మనకి ఈ క్వశ్చన్ పేపరు ఎవరైతే బాగా ప్రిపేర్ అయ్యారో, కాన్సెప్ట్స్ మీద బాగా ప్రిపేర్ అయ్యారో ఆ కాన్సెప్చువల్ లెవెల్లో ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు మనకి పేపర్ అనేటువంటిది ఈజీగా చేయగలిగారు. ఎనాలిటికల్గా ఉంది పేపర్ అనేటువంటిది, మీరు అనుకున్నంత ఈజీగా లేదు. మీరేంటి అంటే ఎక్కువ అంచనాకు వెళ్తున్నారండి. కీ రిలీజ్ అవనివ్వండి, కీ రిలీజ్ అవనివ్వండి, క్వశ్చన్ పేపర్ బయటికి రానివ్వండి, అప్పుడు మీకు క్వశ్చన్ మార్క్స్ అనేటువంటివి తగ్గుతూ వస్తాయి. ఓవరాల్గా కనుక చూసినట్లయితే క్వశ్చన్ పేపరు TGPSC అనేటువంటి వారు తమ స్టాండర్డ్స్ తగ్గకుండా ఎనాలిటికల్గాను అలాగే చాలా చాలా కాన్సెప్చువల్గాను క్వశ్చన్ పేపర్ సెట్ చేయడం అనేటువంటి జరిగింది. ఇది చాలా ఆనందకరమైనటువంటి విషయం అండి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం, అలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే TGPSC చైర్మన్ మన బుర్రా వెంకటేశం గారు, వీళ్ళందరూ కూడా చాలా పట్టుదలతో చాలా చక్కగా ఈ ఎగ్జామ్స్ని కండక్ట్ చేశారు. ఎటువంటి వివాదాలకు తావు లేకుండా చాలా చక్కగా ప్రశాంత వాతావరణంలో ఈ ఎగ్జామ్స్ అనేటువంటివి జరిగాయండి. ముఖ్యంగా TGPSC చైర్మన్ గారికి స్పెషల్ thanks చెప్పాలి. కారణం ఏమిటి అంటే చాలా ఎఫిషియెంట్గా షార్ట్ టైంలో దీన్ని కండక్ట్ చేయడం అనేటువంటిది జరిగింది. చాలా ఎక్సలెంట్గా కండక్ట్ చేశారు. అండ్ క్వశ్చన్ పేపర్ స్టాండర్డ్ కూడా చాలా బాగుంది. అభ్యర్థులకు అటు గ్రామీణ అభ్యర్థులకు అందుబాటులో ఉండే విధంగానో, మెటీరియల్కి అందుబాటులో ఉండే విధంగానో, అలాగే ఇటు మన స్టాండర్డ్స్ అంటే మనకి ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో కావాల్సింది ఏంటి అంటే ఆ యొక్క అవగాహన ఉన్నటువంటి అభ్యర్థులు కావాలండి. న్యూట్రిషన్ మీద అవగాహన కావాలి, చైల్డ్ వెల్ఫేర్ మీద అవగాహన కావాలి, ఉమెన్ వెల్ఫేర్ మీద అవగాహన కావాలి, అలాగే సోషియాలజీ సొసైటీ మీద అవగాహన కావాలి. ఈ అన్ని అంశాలను సోషల్ వర్క్ మీద అవగాహన కావాలి. వీటన్నిటినీ కూడా క్రోడీకరించి చాలా చక్కగా క్వశ్చన్ పేపర్ అనేటువంటిది రూపొందించడం జరిగింది. And this the best exam for ever అండి. ఒకవేళ మీలో ఎవరైనా సరే మన కోచింగ్ కనుక ప్రస్తుతం కనుక మిస్ అయి ఉంటే కనుక ఈ నెంబర్కి నాకు కాల్ చేయండి, అలాగే నాకు టచ్లో ఉండండి. ప్రభుత్వం త్వరలో మళ్ళీ అంటే చూచాగి ఇంకా ప్రభుత్వం అయితే ప్రకటించలేదు. డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి సమాచారం ఏంటి అంటే దాదాపు 100 CDPO పోస్టులు ఖాళీగా ఉన్నాయి అనేటువంటిది, దానికి నోటిఫికేషన్ రావచ్చు అని చెప్పేసి అంటున్నారు. అది ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. కానీ మీరు ఇప్పటి నుంచి సన్నద్ధం కండి, దానికి ఇప్పటి నుంచి సన్నద్ధం కండి, లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకోండి. అలాగే నాకు టచ్లో ఉండండి. మీరు ఈ నెంబర్కి 7702103857 మన అకాడమీ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి టచ్లో ఉండండి, రిజిస్టర్ చేసుకోండి. మీకు సమాచారం ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటాను. అలాగే ఈ వీడియోని చూస్తున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి వారు, ఈ CDPO EO Key ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కారణం ఏమిటి అంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది, కట్ ఆఫ్ మార్క్ ఎంత ఉంటుంది, అలాగే ఆ యొక్క క్వశ్చన్ పేపర్ల యొక్క అనాలిసిస్, ఇవన్నీ కూడా 1 by 1 1 by 1 నేను వీడియోస్ చేస్తాను. కాబట్టి మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక మీకు ఆ వీడియోస్ అనేటువంటి అందుబాటులోకి వస్తాయి. అలాగే నేను TGPSC కి సంబంధించినటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించినటువంటివి, CDPO EO ఎగ్జామ్స్కి సంబంధించినటువంటివి ఈ యొక్క సమాచారం ఏదైతే ఉందో ఆ సమాచారం అంతా కూడా ఎప్పటికప్పుడు మీకు యూట్యూబ్ ద్వారా అందజేస్తూ ఉంటాను. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం అనేటువంటి మర్చిపోకండి. ఓవరాల్గా కనుక చూసినట్లయితే don't come to any conclusion. ఈ యొక్క చాలా ఈజీగా ఉంది అనేటువంటి కంక్లూజన్కి రాకండి. ఒకసారి మీరు ఎవరైతే ప్రిపేర్ అయ్యారో, ఎవరైతే నేను చెప్పిన విధంగా కాన్సెప్చువల్గా అనలిటికల్గా ప్రిపేర్ అయ్యారో వాళ్ళకి ఈజీగా ఉంది. మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా కంక్లూజన్లోకి రాకండి. ఒకసారి క్వశ్చన్ పేపర్ వచ్చిన తర్వాత మీ ఆన్సర్ని ఆ కీతో టాలీ చేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా మీకు తెలుస్తుందండి. కాబట్టి ఏదేమైనప్పటికీ ఇది దాదాపు 2000 మందికి పైగా మన ద్వారా ప్రయోజనం పొందారు, డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో. అలాగే మన పుస్తకాలు ఈవెన్ వేరే వేరే కోచింగ్ సెంటర్లో చదువుకుంటున్నప్పటికీ కూడా వాళ్ళ చేతిలో ఎగ్జామ్ సెంటర్లో కనుక నేను వెళ్ళి చూస్తే వాళ్ళ చేతిలో మన పుస్తకాలే ఉన్నాయండి. వాళ్ళు చదువుతున్నవన్నీ కూడా ఈ పుస్తకాలనే చదువుతూ వాళ్ళు ఎగ్జామ్ రాయడం జరిగింది. సో వాళ్ళు ఎక్కడ ఉన్నా సరే వాళ్ళు మన పూర్వ విద్యార్థులన్నా అయి ఉన్నారు, లేదా మన పుస్తకం అన్నా చదివి ఉన్నారు, లేదా మన దగ్గర ప్రత్యక్షంగానో పరోక్షంగానో కోచింగ్ తీసుకున్నటువంటి వాళ్ళు అయి ఉన్నారు. వీళ్ళందరూ కూడా అండ్ అందరూ కూడా చాలా చక్కగా రాశారమ్మా. మీకు ఎగ్జామ్ పోస్ట్పోన్ అయ్యింది. ఎగ్జామ్ పోస్ట్పోన్ అయ్యి అన్యాయం జరిగినప్పటికీ కూడా ఎగ్జామ్స్ చాలా పెర్ఫెక్ట్గా జరిగాయి. గ్రామీణ విద్యార్థులకు కూడా అందుబాటులో ఉండే విధంగా క్వశ్చన్ పేపర్ వచ్చింది. అండ్ మీరు చాలా అదృష్టవంతులనే చెప్పాలి. కాబట్టి మరిన్ని వివరాలతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు మీరు మన వీడియోస్ని, పాత వీడియోస్ని అన్నీ కూడా చూస్తూ ఉండండి. ఏ సబ్జెక్ట్స్ ఎలిజిబుల్, ఎవరిని ఎలిజిబిలిటీ చేస్తారు, ఇవన్నీ కూడా 1 by 1 1 by 1 చూసుకుంటూ వెళ్ళండి. అండ్ ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకునేటువంటి వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you very much and wish you all the best. Thank you very much. Jai Hind.